జమ్మూ కాశ్మీర్లోని పెహల్గాం వద్ద జరిగిన ఉగ్రదాడిని జూలపల్లి మండల కాంగ్రెస్ నాయకులు తీవ్రంగా ఖండించారు. ఇది పిరికిపంద చర్య అని మాజీ సర్పంచ్ దారబోయిన నర్సింగ్ యాదవ్ ఆవేదన వ్యక్తం చేశారు. దోషులను కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేశారు. కాల్పుల్లో మరణించిన వారి ఆత్మలకు శాంతి చేకూరాలని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించి నివాళులర్పించారు. ఈ కార్యక్రమంలో కాంగ్రెస్ పార్టీ నాయకులు, కార్యకర్తలు తదితరులు పాల్గొన్నారు.
ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో ఏప్రిల్ ఇరవై రెండు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరంలో జరిగినటువంటి ఉగ్రవాదుల దాడిని జమ్మూ కాశ్మీర్ అనంతనాగ్ జిల్లాలో పహల్గాంలో జరిగినటువంటి ఉగ్రవాద దాడిని కాంగ్రెస్ పార్టీ జూలపల్లి మండల కాంగ్రెస్ పార్టీ ముక్తకంఠంతో ఖండిస్తుంది. ఇది చాలా అంటే మానవాళికే ఒక గొడ్డలి పెట్టు లాంటిది. అసలు మానవత్వాన్ని మర్చిపోయి మరి ఇలాంటి ఉగ్రవాద దాడులకు వాళ్ళు పాల్పడడం నిజంగా అవానమైనటువంటి విషయము. చాలా అంటే భారతదేశ ప్రజలు ఒకసారి శోకసంద్రంలో మునిగిపోయినట్టు రోజు. మరి పార్టీలకు అతీతంగా, కుల మతాలకు అతీతంగా భారతదేశం అంటేనే భిన్నత్వంలో ఏకత్వం. అంటే ఎన్నో మతాలు, ఎన్నో ప్రాంతాలు, ఎన్నో భాషలు. అలాంటి భారతదేశంలో అంటే రెండు వేల ఎనిమిది సంవత్సరం తర్వాత ఉగ్రవాదుల దాడి ఇంత పెద్ద ఎత్తున జరగడం మళ్ళీ ఇది రెండోసారి. కాబట్టి ఈ చర్యలను కాంగ్రెస్ పార్టీ పూర్తి స్థాయిలో ఖండిస్తుంది. అంటే భారతీయులు ఉన్నటువంటి ఐక్యత, ఆ స్పృహను ఎన్నటికి కూడా ఎవ్వరూ దెబ్బతీయలేరు. మరి ఉగ్రవాదుల చర్యను కేంద్ర ప్రభుత్వంతో కేంద్ర ప్రభుత్వం కూడా ఉక్కు పాదంతో అణిచివేయాలని చెప్పేసి మా కాంగ్రెస్ పార్టీ పక్షాన మల్లికార్జున ఖార్గే గారు కావచ్చు, మా ముఖ్యమంత్రి గారు కావచ్చు, పూర్తి స్థాయిలో ఖండించడం జరిగింది. మరి ఈ రోజు మా గౌరవనీయులు శాసనసభ్యులు విజయరమణారావు గారి ఆదేశాల మేరకు మా జూలపల్లి మండల పార్టీ కార్య మండల పార్టీ ఆధ్వర్యంలో ఈ రోజు ఈ కార్యక్రమాన్ని తీసుకోవడం జరిగింది. ప్రజలంతా, భారతదేశంలో ఉన్నటువంటి ప్రజలంతా ఐకమత్యంతో ఉండాలి. అంటే మతాల మధ్యలో చిచ్చు పెట్టి ప్రయత్నము ఎన్ని దేశాలు చేసినా మనమందరం కలిసి ఉండి మనం ఐక్యంగా ఉండాలనే ఒక ఆలోచన చేయాలి తప్ప మనం మతాల పేరుతోటి విడిపోయి మరి మతాల పేరుతోటి విడిపోయి ఘర్షణలు పాల్పడే ఘర్షణలకు పాల్పడితే భారతదేశాన్ని విచ్చి విచ్ఛిన్నం చేయాలని చెప్పేసి వేరే దేశస్తులు, ఇతర దేశస్తులు కుట్రలు పన్నుతున్నటువంటి కాలం. మరి ప్రజలందరూ అర్థం చేసుకొని అందరూ అంటే కుల మతాలకు అతీతంగా మనం భారతీయులం, ముందుగా భారతీయులం. మరి భారతీయులం అందరం ఐకమత్యంతో ఉండి మన దేశాన్ని మనం కాపాడుకోవాల్సినటువంటి అవసరం ఆసన్నమైంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం కూడా మరి ముఖ్యమంత్రి గారు చెప్పినట్టు ఉక్కు పాదంతో ఈ ఉగ్రవాదాన్ని అణచివేయాల్సినటువంటి అవసరం ఉన్నది. మరి అడుగడుగున భారతదేశ ప్రజలందరూ ఒక ఐకమత్యంతో ఉంటే ఇలాంటి చర్యల్ని మనం అందరము ఎట్టి పరిస్థితుల్లో జరగకుండా తిరిగి ఎదురుదాడి చేసే పరిస్థితి కూడా ఉంటది. కాబట్టి మనం మన ప్రజలందరూ ఐకమత్యంతో ధైర్యంతో ఉండాలని కోరుకుంటూ మరి ఈ రోజు అంటే ఏప్రిల్ ఇరవై రెండు రోజు జరిగినటువంటి ఏ ఉగ్రవాదుల దాడి పహల్గాంలో ఏదైతే జరిగిందో మరి ఇరవై ఆరు మంది అమరులైనరు. అలాంటి అమరులైనటువంటి వాళ్ళకి ఈ రోజు జూలపల్లి మండల కాంగ్రెస్ పార్టీ తరఫున మేము నివాళులు అర్పించడం జరిగింది. మరి భగవంతుడు వారి ఆత్మకు శాంతి చేకూర్చి వాళ్ళ కుటుంబాలకు దీవించాలని చెప్పేసి మనస్ఫూర్తిగా కోరుకుంటూ వాళ్ళకు ఘనమైన ఘనమైన నివాళులు అర్పించడం జరిగింది.
జోహార్ జోహార్
పహల్గాం అమరులకు పహల్గాం అమరులకు.
జోహార్ జోహార్ జోహార్.